Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe halwa లేదా రవ్వ కేసరి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇంట్లో పూజలు వ్రతాలు జరిగేటప్పుడు హడావుడి లేకుండా ఈజీగా చేసుకునే ప్రసాదాలలో ఒకటి రవ్వ కేసరి. మరింకెందుకు ఆలస్యం, నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకుని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. మీరు నెయ్యి ప్లేస్లో పావు కప్పు వరకు ఆయిల్నైనా తీసుకోవచ్చు, కానీ స్వీట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యితో చేస్తేనే స్వీట్స్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. నెయ్యి కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేడి చేయండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన బాదం, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేసి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వను గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న ఉప్మా రవ్వను నెయ్యిలో వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. హల్వాని కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్లకు నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. రవ్వలోని పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత రవ్వను మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకోండి. రవ్వను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేయండి. హల్వా మరీ సాఫ్ట్గా రావాలంటే రవ్వను తీసుకున్న కప్పుతోటే మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. హల్వాని రెండు పద్ధతులలో ప్రిపేర్ చేస్తారు. ఒకటి, ఫ్రై చేసిన రవ్వను ప్లేట్లోకి తీసుకుని రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి మసలనివ్వడం, లేదా ఫ్రై చేస్తున్న రవ్వలోనికి రెండు కప్పుల వేడి వాటర్ని వేసి రవ్వ మిశ్రమం కలిసేలా కలపడం. మీరు ఈ రెండు పద్ధతులలో ఏ పద్ధతిలో అయినా హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. హల్వా మరీ సాఫ్ట్గా రావాలంటే మాత్రం మూడు కప్పుల వాటర్ని యాడ్ చేయడం మర్చిపోకండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఇలాచీలలో షుగర్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా వైట్గా పౌడర్ వస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్, పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని వేయండి. ఇలా ఇలా సగం సగంగా ఫుడ్ కలర్ని యాడ్ చేయడం ద్వారా హల్వా చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మంచి ఆరెంజ్ షేడ్లో కూడా వస్తుంది.
మీకు ఫుడ్ కలర్ నచ్చనట్టయితే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్న హల్వా ఎల్లో కలర్లో కూడా కలర్ఫుల్గానే ఉంటుంది. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కలర్ కలిసేలా వాటర్ని ఒకసారి కలిపి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత రవ్వ ఎక్కడా ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. రవ్వ ఇలా కలుపుతూ ఉన్నప్పుడే దగ్గర పడుతూ ఉంటుంది. రవ్వ ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోండి. చక్కెర ప్లేస్లో మీ ఇష్టాన్ని బట్టి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర పూర్తిగా కరిగేంత వరకు రవ్వ మిశ్రమాన్నంతా కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే నెయ్యిలో ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి హల్వాని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి లేదా హల్వా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన హల్వాని బౌల్లోకి వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్తో మీ దగ్గర సిల్వర్ కాయిన్ అవైలబుల్గా ఉంటే సిల్వర్ కాయిన్తో గార్నిష్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే హల్వా రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వాని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.